Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్య కాలంలో వచ్చిన మూవీస్ లో ఫుల్ ఎంటర్టైన్మెంట్, కామెడీ టైమింగ్ ఉన్న మూవీస్ ఏవైనా ఉన్నాయని మాట్లాడుకుంటే కనుక అది మన తెలుగులో little hearts అనే మాట్లాడుకోవాలి. సో little hearts movie చూసిన వాళ్ళైతే ఇంకా థియేటర్ లో ఫుల్ కడుపుబ్బా నవ్వుకొని బయటకు రావాల్సిందే అని అయితే చెప్తూ ఉన్నారు. అండ్ మనకు సోషల్ మీడియాలో కూడా ఆ క్లిప్స్ ఎంత వైరల్ అవుతున్నాయి ఏంటి అనేది అయితే మనం చూస్తూనే ఉన్నాము. మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయని మాట్లాడుకుంటే కనుక డే వన్ కలెక్షన్ వచ్చేసి అయితే one point thirty five crores అయితే రావడం అయితే జరిగింది. అంటే పెట్టిన బడ్జెట్ తక్కువ అయినా కానీ వీళ్ళకి న్యాయం జరిగిందనే చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, ఎక్స్పెక్ట్ చేయనంత విధంగానే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఓటీటీలో రిలీజ్ అయితే మాత్రం ఇంకా బీభత్సంగా వస్తాయన్నట్లయితే తెలుస్తూ ఉంది. అదే విధంగా మనకి డే టూ కలెక్షన్ మాట్లాడుకుంటే కనుక so two point eighty crores వరకు అయితే రావడం అయితే జరిగింది. ఓవరాల్ గా మనకి ఇది వచ్చేసి అంటే రెండు రోజులకి సో దాదాపు three point eighty five crores అయితే రావడం అయితే జరిగింది డే త్రీ కలెక్షన్ చూసుకుంటే, అంటే మనకి ఓవరాల్ గా కలెక్షన్ చూసుకుంటే. అండ్ డే త్రీ కలెక్షన్ ఇంకా అయితే రాలేదు. సో ఇంచుమించు అంటే వీకెండ్ కాబట్టి మనకి ఐదు కోట్ల వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో little hearts movie లో ఫుల్ కామెడీ టైమింగ్, ఆ మౌలి చేసిన కామెడీ ఏదైతే ఉంటుందో అండ్ హీరోయిన్ కి సింక్ అయ్యేలాగా, అండ్ మౌలితో పాటు ఇంకా కొందరు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్, కమీడియన్స్ ఉండడము, ఈ movie లో రాజీవ్ కనకాల గారి యాక్టింగ్ కూడా కానివ్వండి, ప్రతి ఒక్కటి కామెడీ టైమింగ్ తో తీసుకెళ్తారు డైరెక్టర్ గారు. సో అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది movie అయితే. movie లో ఫుల్ నవ్వుకోవచ్చు. అండ్ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో, ఎవరితో అయినా మన movie ఈ movie కి వెళ్ళేలాగా ఉంది movie అయితే. సో ఈ movie తో పాటు ఇంకా కొన్ని మూవీస్ కూడా రిలీజ్ అయ్యాయి. ఆ movie కొంచెం యావరేజ్ గా ఉన్నప్పటికీ బడ్జెట్ ఆ మూవీస్ ఎక్కువ అయినప్పటికీ, అంటే మన అనుష్క గారు నటించిన ఘాటి కానివ్వండి, ఇంకా ఇంకా కొన్ని మూవీస్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇలా ఆ మూవీస్ కి ఇంత అంటే కలెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పటికీ ఇంత హై మాత్రం లేదు రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో the movie little hearts కి మాత్రం హైప్ అనేది పెరుగుతూనే ఉంది. ఇంకా ఈ వీకెండ్ లో చూసుకుంటే కనుక అసలు థియేటర్లు ఫుల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీతోని ఫుల్ గా నవ్వుకునే movie, ఫ్రెండ్స్ తోని ఫుల్ గా నవ్వుకునే movie. సో ఇలా నవ్వుకునే movie వచ్చేసి చాలా రోజులు అవుతుంది. అంటే మనకి జాతిరత్నాలు కానివ్వండి, ఇంకా ఇలాంటి movie డీజే టిల్లు కానివ్వండి, సో ఇట్లా మనకి ఇది కూడా ఇలాంటి టైప్ ఏ మూవీస్ అనేది అయితే తెలుస్తుంది. అండ్ మౌలి గారికి ఆల్రెడీ మనకి hashtag nineties, so hashtag ninety series ఏ విధంగా ఉంది అనేది అయితే మనం చూసాము. అందులో కూడా ఎంత నవ్వుకున్నాము, అది కూడా ఓటీటీలో రిలీజ్ కావడం, సిరీస్ ఎంత బాగా హిట్ అయ్యింది, సో అదైతే మనం చూసాము. ఇది కూడా సేమ్ ఇంచుమించు అంతే అలాగే ఉంటుంది. అంటే comedy timing, so comedy timing అయితే అలానే ఉంటుంది, బట్ డిఫరెంట్ కొంచెం లవ్ స్టోరీ అనమాట. ఆ లవ్ స్టోరీ అయితే ఏ విధంగా ఉంటుంది, చిన్నప్పుడు మనం స్కూల్లో ఏ విధంగా చేసుకునేది, సో ఒక మళ్ళీ అలా వెళ్ళిపోతూ ఉంటాము. అంటే ఒక విధంగా చెప్పాలంటే కనుక నిబ్బి నిబ్బ లవ్ స్టోరీ ఏ విధంగా ఉంటుంది, అందులో కామెడీ టైమింగ్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అని అయితే మనం అయితే చూస్తున్నాము. సో అలా ఫుల్ కామెడీ movie అని అయితే చెప్పుకోవాలి. కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. ఓవరాల్ గా మనకు వచ్చేసి అయితే ఈ వీకెండ్ వరకు అయితే ఐదు ఐదు కోట్ల వరకు అయితే రావడం అయితే జరిగింది అన్నట్టయితే తెలుస్తుంది.